ఓం గణానాం త్వం గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతివిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇట్ల అశ్వత్థామ ప్రాణావశిష్టం చేసి వెడల నడిచి పాండవులు పాంచాలి సహితులై పుత్రులకు శోకించి మృతులైన బంధువులకెల్ల దహనాది కృత్యంబులు చేసి ఉదక ప్రదానంబు సేయు కొరకు స్త్రీల ముందట ఇడుకొని గోవిందుడును దారుణం గంగకుంజని తిలోకంబులు చేసి క్రమ్మర విలపించి హరిపాద పద్మజాత పవిత్రంబులైన భాగీరథ జలంబుల స్నాతులై ఉన్న ఎడం పుత్ర శోకాతురులైన గాంధారీ ధృతరాష్ట్రులను కుంతి ద్రౌపదులను చూచి మాధవుండు మునీంద్రులను తానును బంధు మరణ శోకాతురులైన వారల వగపు మానిచి మన్నించి ఈ విధంబున. ఈ మాదిరిగా అశ్వత్థామను ప్రాణాలతో గెంటివేసి పాంచాలీ సహితులైన పాండునందనులు నిజనందనుల కోసం శోకించారు. అనంతరము చనిపోయిన బంధువులందరికీ దహన సంస్కారాలు ఆచరించారు. స్త్రీ జన పురస్సరంగా శ్రీకృష్ణుడితో కూడి గంగానదికి వెళ్ళి పొంగి పొరలే దుఃఖం దిగమింగి మృతులందరికీ తిలోకాలు వదిలారు. తిలోదకాలు వదిలారు. మృతులందరికీ తిలోదక అంటే పిండాలు పెట్టేశారు, తిలోదకాలు వదిలారు. అనంతరము అందరూ శ్రీమన్నారాయణ చరణ కంజాత సంజాతాలైన పవిత్ర భాగీరథీ జలాల్లో స్నానాలు చేశారు. తరువాత వాసుదేవుడు మునివరేణ్యులతో కూడి పుత్రశోకముతో వ్యాకుల మనస్కులై ఉన్న గాంధారి ధృతరాష్ట్రులను కుంతి ద్రౌపదులను సమీపించి ఎన్నో విధాల ఊరడించి ధైర్యం చెప్పాడు. అంటే ఇక్కడ ఏమిటి, అశ్వత్థామను ప్రాణాలతో వదిలేశారు. ఎవరెవరు? ద్రౌపది, పాండునందనుడు. నిజనందనుల కోసం శోకించారు. అనంతరము అక్కడ ఎంతమంది అయితే యుద్ధంలో చనిపోయినారో ఆ బంధువులందరికీ ఆ యొక్క దహన సంస్కారాలు చేసి కృష్ణుడు అందరూ గంగానదికి వెళ్ళి పిండాలు పెట్టేసి భాగీరథి ఆ యొక్క నదిలో స్నానాలు చేశారండి. ఆ తర్వాత వాసుదేవుడు ఎంతో మంది మునులతో పుత్రశోకముతో వ్యాకుల మనస్కులైన గాంధారీ ధృతరాష్ట్రులు అంటే దుర్యోధనుడు వీళ్ళందరూ చనిపోయినారు కాబట్టి పుత్రశోకంతో ఉంటే వాళ్ళందరితో కలిసి గాంధారీ ధృతరాష్ట్రులను కుంతి ద్రౌపదులను సమీపించి ఎన్నో విధాల ఊరడించి ధైర్యం చెప్పాడు కృష్ణ భగవానుడు.
పాంచాలీ కబరీ వికర్షణ మహాపాపక్షతాయుష్కులం చెంచద్గర్వుల దార్తరాష్ట్రుల ననించంపించి గోవిందుడిప్పించన్ రాజ్యము ధర్మపుత్రునకు కల్పించన్ మహాఖ్యాతి చేయించన్ మూడు తురంగమేధములు దేవేంద్ర ప్రభావంబునన్.
దేవేంద్ర ప్రభావంబునన్. ఈ విధముగా నందనందనుడైన గోవిందుడు నిండు సభలో ద్రుపదనందన వేని పట్టి లాగిన మహాపాపం వల్ల క్షీణించిన ఆయుస్సులు గల దుర్మదాంధులైన ధృతరాష్ట్రనందనులందరినీ సమరాంగణములో చంపించి ధర్మరాజుకు రాజ్యం ఇప్పించాడు. విజయభేరి మ్రోయించి మహేంద్ర వైభవముతో 3 అశ్వమేధాలు చేయించి రాజులందరిలోనూ ధర్మరాజుకు గొప్ప పేరు తెప్పించాడు. చూడండి ఏమైంది, వారికి పాండవులకు కౌరవులు ఇవ్వాల్సిన భూమిని సమానంగా పంచాలి. కృష్ణ భగవానుడు చెప్పాడు రాజసూయంలో, ఏం చెప్పాడు రాయబారం పోయి, అయ్యా మీరు ఇద్దరు అన్నదమ్ముల పిల్లలు సమానంగా భూములు పంచుకోండి అంటే ధృతరాష్ట్రుడు సూదిమోపన స్థలం ఇవ్వనన్నాడు. సరే సూదిమోపన స్థలం ఇవ్వలేదులే, 5 మందికి 5 ఊర్లు అడిగాడు. అయినా కానీ దుర్బుద్ధి వింటుందండి, ధర్మం తప్పారు. ధర్మం తప్పినప్పుడు యుద్ధం జరగకూడదని కృష్ణ భగవానుడు ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ఆయనను కూడా బంధించడానికి ప్రయత్నం చేసి లాస్ట్ కల్లా యుద్ధం జరగడము, యుద్ధంలో అర్జునుడు నేను చేయనని చెప్పడము, అతనికి భగవద్గీత అంతా బోధించి ధైర్యంగా ఏదైనా సాధించాలయ్యా, చస్తే స్వర్గానికి వెళ్తావు, బ్రతికి ఉంటే రాజ్యాన్ని ఏలుకుంటావు అని ధైర్యం చెప్పి కృష్ణ భగవానుడు ఈ విధముగా ధర్మం ఎవరైతే తప్పినారో వాళ్ళందరినీ ఆయన అనుగ్రహంతో పాండవులతో ఆ యొక్క కౌరవులను సంహరింపచేశారు. అప్పుడు వాళ్ళందరికీ పిండాలు పెట్టించేసి భాగీరథి నదిలో స్నానాలు చేసి అందరూ వచ్చి అప్పుడు ఏం జరిగింది, నిండు సభలో ఆ యొక్క కౌరవుల రాజ్యాన్ని ఎవరికి ఇప్పించారు, ధర్మరాజుకి ఇప్పించడం జరిగింది. ధర్మరాజుకు రాజ్యం ఇప్పించి విజయభేరి మ్రోయించాడు. కాబట్టి 3 అశ్వమేధాలు కూడా కృష్ణ భగవానుడు చేయించి ధర్మరాజుకు గొప్ప పేరు తెప్పించాడు కృష్ణ భగవానుడు. చూడండి, భగవంతుని నమ్ముకున్న వాళ్ళు ఎవరూ చెడిపోరండి. ఇప్పుడు కౌరవులు కృష్ణ దేవుని నమ్ముకోలేరు. వారు మనుషులు నాకు 100 మంది ఉన్నారు మేము గొప్పలే అనుకున్నారు. కానీ పాండవులు 5 మందే. భగవంతుడు ఎక్కడుంటే అక్కడ ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతికి ధ్రువానీతిర్ మతిర్మమ. భగవంతుడు ఎక్కడ ఉంటాడో అక్కడ విజయము, సంపద, ఐశ్వర్యము, లక్ష్మి, సుఖము అన్నీ ఉంటాయండి. కాబట్టి పాండవులు ధర్మం వైపు ఉన్నారు, భగవంతుని నమ్ముకున్నారు. కౌరవులు అధర్మం వైపు ఉన్నారు, భగవంతుని నమ్మలేదు వాళ్ళు. కాబట్టి సర్వనాశనం కావాల్సి వచ్చింది. శ్రీకృష్ణుడు ఉత్తరాగర్భస్థుడుకు అర్భకుని తన చక్రంబుచే రక్షించుట. అంత వాసుదేవుండు వ్యాస ప్రముఖ భూసుర పూజితుండై యుద్ధవ సాత్యకులు కొలువ ద్వారకాగమన ప్రయత్నమునం పాండవులు వీడుకొని రథారోహణంబు సేయు సమయంబునం తత్తరపడుచు ఉత్తర అనుదెంచి కళ్యాణ గుణోత్తరుండైన హరికిట్లనియ. అనంతరము వ్యాసాది మహర్షుల పూజలందుకున్న వాసుదేవుడు ఉద్ధవుణ్ణి సాత్యకుణ్ణి వెంట పెట్టుకుని ద్వారకకు బయలుదేరాడు. పాండవులందరికీ చెప్పి రథం ఎక్కుతుండగా ఉత్తర తత్తరపడుతూ పరిగెత్తుకు వచ్చి పురుషోత్తములతో ఇలా మొరపెట్టుకుంది. ఎప్పుడైతే కృష్ణ భగవానుడు వ్యాసుడి ద్వారా వ్యాసుడు కృష్ణ భగవాన్ని పూజ చేయడం జరిగింది.
ఆ తర్వాత ఉద్ధవుడిని సాత్యకుణ్ణి వెంట పెట్టుకుని రథములో ద్వారకకు బయలుదేరుతారు. రథము ద్వారకకు బయలుదేరిని ఎక్కే సమయంలో ఉత్తర పరిగెత్తుకు వచ్చి స్వామితో ఇవలో చెప్తున్నది. ఏం చెప్తున్నది?
ఇదే కాలానల తుల్యమైన విసికంబే తెంచె దేవేశ, నేడుదరాంతర్గత గర్భదాహమున కైయుగ్ర ప్రభన్ వచ్చుచున్నది దుర్లోక్యము మానుపన్ శరణమన్యం బేమియున్ లేదు నీ పద పద్మంబులె కాని ఎండెరుగని బాణాగ్ని వారింపవే, బాణాగ్ని వారింపవే.
దేవా కృష్ణ భగవాన్, ప్రళయాగ్ని జ్వాలాబీలమైన బాణం ఒక్కటి ఎక్కడి నుంచో కళ్ళకు మిరుముట్లు గొలుపుతూ వచ్చి నా కడుపులో ఉన్న కసుగందును కాల్చివేయాలని చూస్తున్నది. ఈ భయంకర శరాన్ని నిరోధించి నన్ను రక్షించేవారు ఎవరు లేరా తండ్రి? వేరెవరు లేదు. నీ చరణ కమలాలను శరణు చొచ్చాను, కరుణించి ఈ శరాగ్ని నివారించు అని ఆమె ఉత్తర కృష్ణ భగవాన్ని ప్రార్థన చేసింది. అంటే అశ్వత్థామ వదిలినటువంటి ఆ యొక్క బ్రహ్మశిరోనామకాస్త్రం వచ్చింది కదండి, దాని వలన ఈమె గర్భముతో ఉంది. ఎవరు? ఉత్తర. కాబట్టి ఆ యొక్క వెలుగుకు తట్టుకోలేకపోతే కృష్ణ భగవాను ఆశ్రయించింది. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలి? భగవంతుని ఆశ్రయించాలి.
దుర్భర బాణానలమున గర్భములో ఉన్న శిశువు ఘన సంతాప విర్భావంబును పొందెడి, సంతాపావిర్భావంబును పొందెడి నిర్భర కృప కావుమయ్య నిఖిల స్తుత్యా.
ఓ విశ్వంబర, భరింపరాని ఈ బాణాగ్నికి కడుపులో ఉన్న పసిగందు కసుగంది పోతున్నాడు. అక్షీణ దాక్షిణ్యంతో రక్షించు తండ్రి. అంటే ఆ యొక్క బ్రహ్మశిరోనామకాస్త్రం వదిలాడు కదా అశ్వత్థామ, కాబట్టి ఆ వెలుగు వచ్చి గర్భాన్ని ఆవరించింది. కాబట్టి అప్పుడు కృష్ణ భగవాన్ని ప్రార్థించింది ఉత్తర, నన్ను రక్షించు తండ్రి, లోపల పసిగందు ఉంది, ఇబ్బంది పడుతుంది, మాడిపోతాంది, నువ్వు రక్షించని భగవానుణ్ణి, కృష్ణ భగవాన్ని వేడుకుంది ఉత్తర.
చెల్లెలి కోడలని మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యన్ సంపుల్లార విందలోచన బల్లాగ్ని నడంచి శిశువు బ్రతికింపగదే. చెల్లెలి కోడలని మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యన్ సంపుల్లార విందలోచన బల్లాగ్ని నడించి శిశువు బ్రతికింపగదే, శిశువు బ్రతికింపగదే.
నేను నీ చెల్లెలి సుభద్రమ్మకు కోడల్ని, నేను నీ చెల్లెలు సుభద్రమ్మకు కోడల్ని, నీ మేనల్లుని శత్రువులు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. విచ్చిన తామరరేకుల వంటి కన్నులెత్తి చూడు, ఈ అమ్మను వమ్ము చేసి నా బంగారు తండ్రి ప్రాణాలు కాపాడు. నేను ఎవరో కాదు స్వామి, నీ చెల్లెలు సుభద్ర కోడల్ని అభిమన్యు కుమారుని దుర్మార్గంగా చంపడం జరిగింది. సుభద్రమ్మ కోడల్ని, నీ మేనల్ని శత్రువులు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు తండ్రి. కాబట్టి తామర రేకుల వంటి కన్నులెత్తి నా వైపు చూడు, నేను ఎవరినో కాదు. ఆ అమ్మును వమ్ము చేసి, ఏదైతే అశ్వత్థామ వదిలాడో దాన్ని వమ్ము చేసి నా కడుపులో ఉన్నటువంటి ఆ బంగారు తండ్రి ఆ బంగారు తండ్రి ప్రాణాలు కాపాడని ఉత్తర భగవానుని వేడుకుంటాంది. గర్భమందు కమల గర్భాండ శతములు నిముడు కొన వహించు ఈశ్వరేశ, నీకు ఒక్క మాని నీ గర్భరక్షణ ఎంత బరువు నిర్వహింతుగాక, ఎంత బరువు నిర్వహింతుగాక. గర్భములో వందల కొద్ది బ్రహ్మాండాలను భద్రంగా భరించే నీకు ఒక ఆడదాని గర్భాన్ని రక్షించటం ఏమంత బ్రహ్మాండం. ఆపదలో నన్ను ఆదుకో స్వామి. నువ్వు ఎంతో మందిని ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు రక్షించేది ఎవరండి? ఈశ్వరుడే. కాబట్టి ఆ ఈశ్వరుడు నువ్వు ఎంతో మందిని రక్షించావు తండ్రి, నా గర్భములో ఉండే ఆ యొక్క బంగారు తండ్రిని, నా ఆడదాన్ని, నా గర్భాన్ని కూడా రక్షించు అని. ఇది నువ్వు ఇది రక్షించడంలో పెద్ద గొప్పతనం ఏం కాదు, ఎంతో మందిని రక్షించావు, నన్ను కూడా నా గర్భములో అంటే ఆ యొక్క బిడ్డను కాపాడు తండ్రిని ఉత్తర వేడుకుంటూ ఉంది. అనిన ఆశ్రిత వత్సలుండగు అప్పరమేశ్వరుండు సుభద్ర కోడలి దీనాలాపంబులాలించి ఇది ద్రోణ నందనుండు లోకమంతయు అపాండవంబయ్యడుమని ఏసిన దివ్యాస్త్రంబని ఎరింగె అంత పాండవుల అభిముఖంబై ద్రోణ నందన దివ్యాస్త్ర నిర్గత నిశిత మార్గనంబులు డగ్గరిన బెగ్గడిలక వారును ప్రత్యస్త్రంబు వందికొని పెనంగు సమయంబునా.
అపాండవం చేస్తా అన్నాడు కదా, పాండవులు ఎవరు లేకుండా ద్రోణుని కొడుకు అశ్వత్థామ చేస్తా అన్నాడు కాబట్టి ఆపన్న శరణుడైన గోపాలుడు అనుగు చెల్లెలి కోడలిన ఉత్తర దీనాలాపాలు విన్నాడు. ఎవరైతే ప్రేమతో భగవంతుని ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన వేస్ట్ కాదండి. ఏదో ఒక రామనామము, కృష్ణనామము, శివనామము, ఆంజనేయ నామము, అమ్మవారి నామము, ఏదో ఒకటి శివ సహస్రనామం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, గాయత్రి మంత్రము, మృత్యుంజయ మహామంత్రము, ఏదో ఒక మంత్రాన్ని మనం నిరంతరము జపం చేస్తూ చేస్తూ అనుష్ఠానం చేస్తూ ఉంటే సంసారం పెట్టుకో భగవంతుని పట్టుకో అని మా గండి రామకృష్ణానంద స్వాముల వారు చెప్పినట్లు నువ్వు ఎన్ని సమస్యల్లో ఉన్నా భగవన్నామాన్ని పట్టుకుంటే ఆయన రక్షించి తీరుతాడు. ఇక్కడ సాక్షాత్తు భగవంతుణ్ణి చూసి చెప్తాంది ఉత్తర, తండ్రి నా బిడ్డను రక్షించు. అట్లా వేడుకుంటూ ఉంటే లాస్ట్ కల్లా ఆమె మాటలు విని ఇది లోకం అపాండము కావాలని అశ్వత్థామ ప్రయోగించిన దివ్యాస్త్రం అని తెలుసుకున్నాడు. పాండవుల పిల్లలు ఎవరు లేకుండా చేయాలని అశ్వత్థామ కంకణం కట్టుకున్నాడు. ఇది ఆయన ప్రయోగించిన దివ్యాస్త్రం అని తెలుసుకొని అంతట్లో ఆ దివ్యాస్త్రముల నుంచి వెలువడిన పదునైన బాణాలు పాండవులను చుట్టుముట్టాయి. వారు బెదిరిపోకుండా ఎదురు నిలిచి శరపరంపలతో సమరం సాగించారు.
కాబట్టి ఆ దివ్యాస్త్రం నుంచి ఎన్నో బాణాలు వచ్చి పాండవులు చుట్టుముట్టాడు. చూడండి, వారు బెదిరిపోకుండా ఎదురు నిలిచి శర పరంపరలతో సమరం సాగించారు కృష్ణ భగవానుడు. ఓం తన సేవారతి చింతగాని పరచింతాలేశమున్ లేని సజ్జనులుం పాండు తనూజులున్ మనుచు వాత్సల్యంబుతో ద్రోణ నందను బ్రహ్మాస్త్రము వడ్డ పెట్ట పని చందైత్యారి సర్వారి సాధన నిర్వక్రము రక్షితాఖిల సుదాంద చక్రమున్ చక్రమున్ సుదాంద చక్రమున్ చక్రమున్. శ్రీకృష్ణుని సేవించాలనే భావం తప్ప ఇతర భావం ఏమాత్రం ఎరుగని సచ్చరిత్రులు పాండుపుత్రుడు. అటువంటి సజ్జనులను ఆపదలో కాపాడాలనే కారుణ్యభావంతో మహానుభావుడైన వాసుదేవుడు గురుపుత్రుని బ్రహ్మాస్త్రాన్ని తిప్పికొట్టడం కోసం శత్రువుల ఆయుధాలకు చెక్కు చెదరనిది, సమస్త దేవతా చక్రాన్ని కనురెప్పలా కాపాడేదైన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. చూడండి, భగవంతుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో వానికి ఏ ఇబ్బంది ఉండదండి. కాబట్టి నిరంతరము సంసారములో ఉన్నా, వ్యవసాయంలో ఉన్నా, వ్యాపారం చేస్తానే, ఉద్యోగం చేస్తానే, ఏమి ఉన్నా కానీ హృదయంలో ఆ భగవానుని నిరంతరము భ్రూమధ్యములో గాని, మూలాధారం హృదయ స్థానములో గాని, భ్రూమధ్యములో గాని ఓంకారంతో ఉన్నటువంటి ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః ఇటువంటి మంత్రాలతో నిరంతరము జపము తపము అనుష్ఠానం ఎవరైతే చేస్తారో వాళ్ళని ఈశ్వరుడు రక్షిస్తాడు. ఆ విధంగానే పాండవులు భగవంతుని నమ్ముకున్నారు కాబట్టి ఉత్తర గర్భములో ఉండే పరీక్షిత్తు మహారాజు, అందుకే విష్ణువు చేత రక్షింపబడినవాడు కాబట్టి పరీక్షిత్తుకు విష్ణురాతుడు అంటారు. ఆయన ఏమంటారు? విష్ణురాతుడు. ఎట్లా రక్షించాడు? ఆ యొక్క అపాండవం చేయాలని పట్టుబట్టాడు కాబట్టి ఎవరు? అశ్వత్థామ. ఎటదిరిగి ఆయన రక్షించాలని సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఈ సుదర్శన చక్రాన్ని కృష్ణ భగవానుడికి ఎవరిచ్చారు? కృష్ణ భగవానుడు ఉపమన్యు మహర్షి దగ్గర మహాభారతంలో ద్రోణ పర్వము, అనుశాసనిక పర్వము, శాంతి పర్వములో చెప్తారు. వ్యాసుడు 1,00,000 శ్లోకాలతో మహాభారతం రాశారు. కాబట్టి ఈ అనుశాసనిక పర్వము, ద్రోణ పర్వములో మనకి ఘట్టం వస్తుంది. కృష్ణ భగవానుడు ఉపమన్యు మహర్షి దగ్గర పంచాక్షరి తీసుకొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని తీసుకొని 101 బిల్వ దళాలతో శివలింగాన్ని పూజ చేశాడు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని కృష్ణ భగవానుడు శివలింగార్చన బిల్వ దళాలతో చేశాడు. చేసి 1000 ఒక బిల్వ దళాలతో చేయాలని సంకల్పిస్తే 1000 దళాలతో చేస్తే 1000 ఒకటో బిల్వదళం గాలికి కొట్టుకొని పోతుంది. అప్పుడు మన కన్ను బిల్వదళం లాగానే ఉంటుందండి. మన కన్ను జాగ్రత్తగా గమనించండి, బిల్వదళం ఎట్లా ఉంటుందో మన కన్ను కూడా అలాగే ఉంటుంది. 1000 దళాలతో శివుని పూజ చేశాను, నేను 1000 ఒక్క దళముతో చేయాలనుకున్నా కాబట్టి గాలికి ఆకు కొట్టుకొని పోతే అప్పుడు కత్తి తీసుకొని ఆయన కన్ను కట్ చేయబోయి ఆ కన్ను తీసి శివలింగార్చన చేయాలనుకున్నాడు కన్నుగుడ్డుతో. అప్పుడు శివుడు ప్రత్యక్షమై సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. కాబట్టి కృష్ణ భగవానుడికి సుదర్శన చక్రాన్ని ఇచ్చింది ఎవరు? పరమశివుడు. అందుకే ఆ యొక్క శివుణ్ణి పట్టుకోవాలండి. రాముడు కూడా అగస్త్యుని దగ్గర పంచాక్షరి మంత్రం తీసుకొని శివుని పూజ చేశాడు. అదే రామేశ్వరంలో ఉండే రామలింగ స్వామి. రాముడు కూడా పంచాక్షరితో శివుని అర్చన చేశాడు. కృష్ణ భగవానుడు కూడా శివుణ్ణి అర్చన చేశాడు. కాబట్టి సుదర్శన చక్రముతో ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని తిప్పికొట్టాడు. సకల ప్రాణి హృదంతరాలముల భస్వజ్యోతి అయి ఉండు సూక్ష్మ కలుండచ్యుతుడయ్యను విరటజ గర్భంబుదా చక్రహస్తకుడై వైష్ణవ మాయ కప్పి కురు సంతానార్తి అయి అడ్డమై ప్రకట స్ఫూర్తి నడంచి ద్రోణ తనయ బ్రహ్మాస్త్రమున్ లీలతోన్. సూక్ష్మాతి సూక్ష్మమైన రూపముతో సమస్త ప్రాణుల హృదయాంతరాలలో జ్యోతి నిర్మూర్తి అయి ప్రకాశించే వాసుదేవుడు పాండవుల వంశాంకురాన్ని రక్షించడం కోసం చక్రాన్ని ధరించి ఉత్తరాగర్భాన్ని యోగమాయతో కప్పివేసి అమోఘమైన వైష్ణవ తేజస్సుతో అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అవలీలగా అణిచివేశాడు. అందుకే లలితా సహస్రనామములో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చెప్తారు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. భగవంతుడు ఎక్కడుంటాడు? ఆత్మరూపములో అంతర్ముఖుడు మన హృదయంలోనే ఉంటాడు. అందుకే ఆయన మన హృదయంలో ఉంటే శివం, ఆయన మన నుంచి వెళ్ళిపోతే శవం. కాబట్టి ఆత్మరూపంలో అందరినీ రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి అందరి హృదయాలలో ఉండే వాసుదేవుడు, జ్యోతి స్వరూపముతో ఉండే వాసుదేవుడు ఆ పాండవుల వంశాంకురాన్ని రక్షించడం కోసము సుదర్శన చక్రాన్ని ధరించి ఉత్తరా గర్భాన్ని యోగమాయతో కప్పేశాడు. ఆయన వెలుగుతో ఆ గర్భాన్ని రక్షించాడు. మనల్ని మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ గర్భాన్ని మనల్ని అమ్మ కడుపులో ఉన్నప్పుడు రక్షించింది కూడా కృష్ణ భగవానుడే. కాబట్టి యోగమాయతో కప్పివేసి అమోఘమైన వైష్ణవ తేజస్సుతో అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అవలీలగా అణిచివేశాడు కృష్ణ భగవానుడు. కాబట్టి భగవంతుని నమ్ముకునే వాళ్ళు ఎవరు చెడిపోరండి. కాబట్టి ఎన్ని పనులున్నా, ఎన్ని కష్టం వచ్చినా, సుఖం వచ్చినా హృదయములో ఆ ఈశ్వరుణ్ణి ఖచ్చితంగా నమ్ముకొని ఆ శివలింగ రూపాన్ని, శ్రీచక్ర రూపాన్ని, పంచాక్షరితో ఓం నమఃశివాయ గాని, ఓం నమో నారాయణాయ గాని, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఏదో ఒక మంత్రాన్ని పట్టుకొని నిరంతరము మనం జపం చేస్తూ ఉంటే ఆ వాసుదేవుడు మనలో ఉన్నట్లే. కాబట్టి మన దేహములో ఆత్మరూపంలో ఉండేది ఈశ్వరుడు. ఆ చైతన్యం, ఈశ్వర చైతన్యం మన దేహములో ఉంటే శివం, అది మన నుంచి వెళ్ళిపోతే శవం. కాబట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటే ఏమని, నీ దేహములో ఆ భగవానుడు ఉండంగానే భగవద్గీత భాగవతం చదివి భక్తి మార్గాన ఈ సంసారంలో ఉంటూ సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అని రామకృష్ణ స్వాములు వారు చెప్పినట్లు మనం నిత్య జీవితంలో భగవద్గీత భాగవతాన్ని 24 గంటల్లో 12 గంటలు నిద్రకు పోతుంది.
కాబట్టి మిగిలిన 12 గంటల్లో సంసారము, వ్యవసాయము, వ్యాపారము, ఉద్యోగముని ఎన్నో పనులతో జీవుడు సతమతమవుతూ ఉంటాడు. కాబట్టి నీ పనులను చేస్తూ నిరంతరము నీ హృదయములో ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని పెట్టుకుంటే ఆ కృష్ణ భగవానుని, ఆ ఈశ్వరునితో ఈశ్వరుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ యొక్క వైష్ణవ తేజస్సుతో ఉత్తర యొక్క గర్భములో ఉన్నటువంటి పరీక్షిత్ మహారాజును కృష్ణ భగవానుడు సుదర్శన చక్రముతో రక్షించడం జరిగింది.
ఇట్లు ద్రోణతనయుండేసిన ప్రతిక్రియారహితంబైన బ్రహ్మశిరంబని ఎడి దివ్యాస్త్రంబు వైష్ణవ తేజంబున నిరర్థకంబయ్యే నిజమాయా విలసనమున సకల లోక సర్గస్థితి సంహారంబులాచరించునట్టి హరికి ధరణి సురబాణ నివారణంబు విచిత్రంబుగాదు. తత్సమయంబున సంతసించి పాండవ పాంచాలీ సహితయై కుంతి గమనోన్ముఖండైన హరించేరవచ్చి ఇట్లని ఏ.
గురుపుత్రుడు ప్రయోగించిన ఎవరు? ద్రోణుని కుమారుడు అశ్వత్థామ. ద్రోణుడు గురువు కదండి, కాబట్టి గురుపుత్రుడు ఎవరు? అశ్వత్థామ. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం తిరుగులేనిదైన వైష్ణవ తేజస్సు ముందు వ్యర్థమైపోయింది. తన మాయా ప్రభావంతో నిఖిల జగత్తును నిర్మించి భరించి హరించే పరమాత్మునికి ఒక బ్రాహ్మణ యువకుని బాణాన్ని నివారించడం విచిత్రమైన విషయమేమి కాదు. అప్పుడు ఎంతో సంతోషంతో కుంతీదేవి కోడలైన ద్రౌపదితోనూ కొడుకులైన పాండవులతోనూ వచ్చి ప్రయాణమై ద్వారకకు వెళ్ళబోతున్న శ్రీకృష్ణుణ్ణి ఈ విధముగా స్తుతించింది. కాబట్టి కుంతీదేవి కృష్ణ భగవానుని స్తుతి చేసింది. తండ్రి, నువ్వై కాపాడావు, నువ్వు మాకు దేవాది దేవునివి, నువ్వు వాసుదేవునివి, నువ్వు తప్ప మాకు ఎవరు లేరు తండ్రి. ఆయన వేసిన అశ్వత్థామ వేసిన బ్రహ్మ శిరోనామకాస్త్రం యొక్క వెలుగును కృష్ణ భగవానుడు ఆ యొక్క వైష్ణవ తేజస్సుతో, ఆ వెలుగుతో, ఆ సుదర్శన చక్రంతో రక్షించడు. కాబట్టి నువ్వు ఈ జగత్తును పెంచి పోషించి మనలో వసించి నివసించేవాడు వాసుదేవుడు. అష్టమూర్తి తత్వం అంతా ఆయనే. కాబట్టి మనలో ఉండేది, మన చుట్టూ ఉండేది ఆయనే. కాబట్టి ఆ ఈశ్వరుడు ఆ యొక్క ఉత్తర గర్భాన్ని కాపాడాడు. అప్పుడు కుంతీదేవి కోడలైన ద్రౌపదితోనూ కొడుకులైన పాండవులతోనూ వచ్చి ప్రయాణమై ద్వారకు వెళ్ళుతూ ఉంటే కుంతీదేవి కృష్ణ భగవాన్ని స్తుతి చేసింది. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.